శ్రీ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుచున్నాం. Additional SP admin Shri NBM Muralikrishna గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుచున్నాం. Additional SP law and order Shri ఏనం పలుకుచున్నాం. DSP B విద్యా గారిని సాదరంగా వేదిక కమిషనర్ గారు శ్రీ లామ రామలింగేశ్వర గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుచున్నాం. ఎస్ మూర్తి గారిని సాదరంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు నగర ప్రజలందరికీ కూడా సాదర స్వాగత
వందే మిణి పుల్లకుసుమిత ద్రుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
మూర్తులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you. వేదిక పైన ఉన్న జిల్లా కలెక్టర్, రోజు లైటింగ్ అంతా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా రాజమహేంద్రవరంలో ప్రభుత్వం యొక్క పథకాలు మీకు తెలిసినవే. తల్లికి వందనం మే నెల నుంచి ప్రారంభించుకోబోతా ఉన్నాం. అది ఒక్కొక్కటిగా నెరవేర్చుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా
చెప్పారు. అలాగే ప్రతి ఆడపడుచు మీ ఇంటి ఆడపడుచే సార్, ఆదిరెడ్డి కుటుంబానికి మాత్రమే చెల్లిందనొచ్చు. మరి ఈ రోజు మహిళలకు ఏ విధంగా చట్టపరంగా ఏ విధంగా ప్రగతి నివేదికను అందించవలసిందిగా కోరుచు.
నమస్తే.
మనకి నైట్ రాత్రుల సమయాల్లో మహిళలు ఒంటరిగా నగరపాలక సంస్థ కమిషనర్ గారి చేతుల మీదుగా మనకి 2 ర్యాపిడో బైక్స్ని ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ మనకి రాత్రుల సమయంలో ఏదైనా అవాంతరాల ద్వారా మనం ఇంటికి సేఫ్గా వెళ్ళలేము అని అనిపించిన సందర్భాల్లో ఇది మహిళలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అత్యవసర పరిస్థితులలో మాత్రమే దీన్ని వినియోగించుకోండి, ఎందుకంటే దీనికి చాలామందికి దీని అవసరం ఉంటుంది. అవసరం ఉన్నవారు దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. భవిష్యత్తులో మరిన్ని బైకులు మనకి మన మహిళల రక్షణ కోసం నగరపాలక సంస్థ వారు ఇవ్వాలని కోరుకుంటూ అంతరిక్షం వరకు మహిళలేనండి. ఒప్పుకుంటారా లేదా? ఒప్పుకుని తీరాల్సిందే. ప్రతి రంగంలోనే మహిళలే ఉన్నారు. అలాగని పురుషులు ఎక్కువ కాదు, మనం తక్కువ కాదు, ఇద్దరూ సమానం అనుకున్నప్పుడు మాత్రమే సమాజం ముందుకు పోగలదు. మరి ఈ రోజు థీమ్ ఆఫ్ the day కూడా అదే, యాక్సిలరేట్ యాక్షన్ అంటున్నాం. అంటే మనం చేసిన ప్రతి దానిని సాధికారత, మహిళా సాధికారత, మహిళా సుస్థిరత అన్నీ చెప్పుకుంటున్నాం. లింగ వివక్ష లేకుండా చూడాలి, అన్నీ కూడా మనం ఈరోజు థీమ్ ఆఫ్ the డేలో భాగంగానే మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటున్నాం.
ఆనరబుల్ జిల్లా కలెక్టర్ గారికి, ఈ జిల్లాకి ఒక లీడర్షిప్ పొజిషన్ ఉమెన్ తరఫున ఇచ్చిన మన గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారికి, ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, అందరి జిల్లా ఆఫీసర్స్కి, PD ICDS, PD DRDA, PD MEPMA, మన అడిషనల్ ఎస్పీ గారికి, మా కార్పొరేషన్ స్టాఫ్కి.
IGP APSP battalions B Rajakumar ఆవిష్కరించి పోలీస్ శాఖ వారు రూపొందించిన శక్తి యాప్ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇది రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ
పోలీస్ అక్కడికి వస్తారు. అలాగే సేఫ్ ట్రావెల్
వలన కుటుంబం కానీ మహిళలు కానీ ఇబ్బంది పడతా ఉన్నారో రోజున మహిళల గురించి మాట్లాడడం కాదు, మూడు మాట్లాడాలన్నది మన అందరిలో కూడా రావాలి.